Farmland estate మీకోసం ప్రాపర్టీని అందిస్తున్నాం. అమిటీ విల్లాస్కి స్వాగతం. ఎక్కడైతే విలాసం సౌకర్యంగా మారుతుందో అదే అమిటీ villas మోకిలా హైదరాబాద్. సరికొత్త అనుభూతిని అందించడానికి ఈ అద్భుతమైన గృహాలలో ఐదు బెడ్రూమ్స్, ఎలివేటర్స్ మరియు హోమ్ థియేటర్స్ కలవు. విశ్రాంతి మరియు విలాసం కొరకు అద్భుతమైన క్లబ్ హౌస్, జిమ్ మరియు స్విమ్మింగ్ పూల్ మీకు వినూత్నమైన అనుభూతిని కలిగిస్తాయి. అమిటీ villas ఇక్కడ మీ రక్షణనే ప్రధాన బాధ్యతగా గుర్తిస్తూ దీనికి కావలసిన సౌకర్యాలు మరియు ప్రభుత్వంచే ఆమోదించబడిన అనుమతులు కల్పించడం ద్వారా మీ పెట్టుబడులకు లేదా మీ ఆఫీసులకు చేరువలో అన్ని వసతులు కల్పించే విధంగా రూపొందించబడ్డాయి. మీరు పెట్టుబడులు పెట్టాలనుకున్నా, ఒక సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలనుకున్నా మా అమిటీ villas ద్వారా మీకు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లోపల నిర్మాణం పూర్తి కావస్తున్న మా అమిటీ villas ద్వారా మీ యొక్క జీవనాన్ని మెరుగుపరుచుకునే అవకాశం మీకు లభిస్తోంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ హైదరాబాద్ నగరంలో విలాసవంతమైన జీవితానికి పునాదిగా మా అమిటీ villas దోహదపడతాయి. మీ పెట్టుబడులను ద్విగుణీకృతం చేసుకోవటానికి అమిటీ విల్లాస్ను తక్షణమే సంప్రదించండి.
Contact us for more details. Please like, subscribe and share this video. Thank you.